అందరికీ నమస్కారం. మనకి ఈరోజు srikakulam జిల్లా పోలీస్కి సంబంధించి టెక్కలి సబ్ డివిజన్లో ఇద్దరు చైన్ స్నాచర్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ రీసెంట్గా వచ్చి మనకు ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే పోయిన సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున కొత్తూరు పోలీస్ స్టేషన్లో లిమిట్స్లో అండ్ ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒకే రోజు రెండు chain snatching అఫెన్సెస్ జరిగాయి. సో ఆఫ్టర్నూన్ టైంలో ఎచ్చెర్ల దగ్గర ఒకరు గొర్రెలను మేపుకుంటూ ఉండగా ఒక లేడీ దగ్గర నుంచి chain తెంపేసి తీసుకుని వెళ్ళడం జరిగింది. అలానే మనకి హీరమండలం దాటిన తర్వాత కొత్తూరు రూట్లో అక్కడ కూడా ఒక లేడీ దగ్గర నుంచి chain snatching చేయడం జరిగింది. సో దానికి సంబంధించి అండ్ ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఈ రెండే కాకుండా మన దగ్గర ఇంతకుముందు ఇంకొక రెండు అఫెన్సులు చేశారు. ఆ పదకొండో నెలలో రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదో తారీఖున మందసా పిఎస్ లిమిట్స్లో ఒకటి, ఐదో తారీఖున లెవెన్త్ మంత్ రెండు వేల ఇరవై నాలుగు కోటబొమ్మాలి పిఎస్ లిమిట్స్లో కూడా chain snatching చేయడం జరిగింది. సో టోటల్గా నాలుగు అఫెన్సెస్లో కలిపి సెవెన్ అండ్ హాఫ్ తులాస్ గోల్డ్ పోయింది అండ్ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఉంది ఇందులో. ఇద్దరు అక్యూజ్డ్ వచ్చి సుజిత్ కుమార్ పాడి అని చెప్పి ఈయనది Berhampur town, Ganjam district, Odisha state. And A two Balakrishna Sahu అని చెప్పి ఈయనది కూడా Berhampur town, Ganjam district, Odisha state. వీళ్ళ ఎంఓ ఏంటంటే బైక్ లో వస్తారు ఇద్దరు, మాస్క్ ఇది పెట్టుకుంటారు కనిపించకుండా. ఒక పర్సన్ దిగి మనకి ఎవరైతే టార్గెటెడ్ పర్సన్ ఉంటారో వాళ్ళకి ఎదురుగా వచ్చి chain తెంపేసి మళ్ళీ బైక్ లో వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. వీళ్ళపైన ఆల్రెడీ మన ఒక srikakulam డిస్ట్రిక్ట్ లోనే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం ముప్పై రెండు కేసెస్ ఉన్నాయి వీళ్ళపైన. ఆల్రెడీ ఒక నాలుగు కేసెస్ లో వీళ్ళకి కన్విక్షన్ శిక్ష కూడా పడడం జరిగింది. ఆ రిమైనింగ్ కేసెస్ ట్రయల్ అవుతున్నాయి. సో ఇవి కాకుండా ఒడిస్సా స్టేట్ లో అండ్ వైజాగ్ సిటీలో కూడా వీళ్ళపైన కేసెస్ ఉన్నాయి. అది వీళ్ళకి సంబంధించి మనము కేడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. ఇంతకుముందు వాళ్ళకి లేవు, షీట్స్ లేవు. ఇప్పుడు షీట్స్ ఓపెన్ చేసి దాంతో పాటుగా డీసీ షీట్స్ రాసి మనం ఒడిస్సా స్టేట్ కూడా కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. ఈ chain snatching అఫెన్సెస్ కి సంబంధించి అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీనివాస్ గారు, మన Kothur circle inspector Prasad and Meliaputti S I గారు అండ్ కొత్తూరు ఎస్ఐ గారు, సో వీళ్ళందరూ ఈ టీమ్ కంప్లీట్ గా దీనిపైన ఎఫర్ట్ పెట్టి ఫాస్ట్ గా దీన్ని కనుక్కోవడం జరిగింది. అండ్ మనకి ఇది hundred percent seven and half tolas gold కూడా హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఉంది. అది నేను మీడియా ద్వారా అండ్ మీడియాకి అండ్ పబ్లిక్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మనకి పండక్కి టౌన్ నుంచి ఎలాగో మనం ఊరికి వెళ్తాం కాబట్టి ఈ దొంగతనాలు ఈ సీజన్లో ఎక్కువ జరుగుతాయి కాబట్టి ఆల్రెడీ అవేర్నెస్ అనేది మనం ఈ ఆటోస్ ద్వారా అందరికి అలర్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ మీడియా ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే, మనకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఉంటుంది, ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇంటిని ఖాళీ చేసి వెళ్తున్నామో, అంటే ఊరికి వెళ్తున్నామో, ఆ టైంలో ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి మనం ఒక కెమెరాని ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఇంట్లో ఎవరన్నా కొత్త వ్యక్తులు అందులోకి వస్తే మనకి పోలీస్కి అలర్ట్ వస్తుంది. ఆ అలర్ట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం వెంటనే వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం అనేది జరుగుతుంది. అఫెన్స్ జరిగినా లేదా జరగక ముందే ఆపడం జరుగుతుంది. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్కి మీరు రిక్వెస్ట్ పెట్టుకోండి.
సో మనం వచ్చి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ప్రొవైడ్ చేస్తారు. డైలీ దానికి సంబంధించి ఫైవ్ ఎయిటీ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు పిలవడం జరుగుతుంది. సో మనకి ఎస్ఎల్పిఆర్బి చైర్మన్ సార్ ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి ఒక్కొక్క రోజు పిలవడం అన్నది జరుగుతుంది. దాంట్లో మనకి నిన్నైతే టోటల్గా ఫోర్ ఫోర్ ఫార్టీ మెంబర్స్ అటెండ్ అయ్యారు. అందులో ఒక ఫార్టీ మెంబర్స్కి డిఫరెంట్ సర్టిఫికేట్స్ ఏవో ఇష్యూ ఉండడం వల్ల వెనక్కి పంపించడం జరిగింది. బయోమెట్రిక్ అయి మొత్తం ఈవెంట్స్ అది చేసిన వాళ్ళు త్రీ నైంటీ ఫోర్ ఉన్నారు వాళ్ళు. సో ఓవరాల్గా డీసెంట్గానే ఉంది. మనకేంటంటే కొంతమంది కొన్ని కారణాల వల్ల అటెండ్ అవ్వలేకపోయారు ఇనిషియల్గా. సో వాళ్ళకేంటంటే మనకు మళ్ళీ ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎయిటీన్త్ వరకు అటెండ్ అవుతారు. And we are sure that ఒక సిక్స్ థౌసండ్ వరకు అటెండ్ అవుతారని అనుకుంటున్నాం.